అంటాను వేళ మాకు నీరు సుక్కలేదు, చేలు అయితే మాత్రం శుభ్రంగా ఎండిపోయి ఉన్నాయి. మేము ఏమి చేయాలని మందు డబ్బాలు చేతితో పట్టుకుని తాగేందుకు సిద్ధంగా ఉన్నాం. ఈలోగా రైతుకి ఎవడో మానేస్తాడు డబ్బులు. పాతిక వేలు ఎకరానికి పాతిక వేలు రూపాయలు చొప్పున ఇచ్చాం. ఏంటంటే ఎకరానికి పదివేలు, ఈలోగా ఎకరానికి అప్పుడే ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టేస్తున్నాం.
పెట్టుబడి పెట్టేస్తున్నామండి.
ఏంటంటే మా పరిస్థితి ఏంటి?
చేను శుభ్రం ఎండిపోయింది.
చేలు తయారా మాకు ఇవ్వనంటే మేము చాలా పెట్ట ఊరుకోం.
పైకి వెళ్ళేసుకుపోయండి.
ఆవేళ మేమున్నాం, మీకెందుకు మీరు ఊరుకోసుకోండి మొత్తం చెప్పారు ఆయన. ఏంటండి ఇప్పుడు చేలు ఒక్క నీరు చుక్కలేదు, ఎవడు పడలేదు కూడా.
ఇప్పుడు చేలు ఎండిపోతున్నాయండి. పట్టించుకునే అధికారి ఎవడో చేను మీదకి వస్తలేదండి.
ఎవడో న్యాయ న్యాయం మాకు చేకూర్చాలని మేము కోరుతున్నాం.
మేము ఇప్పుడు రోడ్డు ఎక్కువ వచ్చింది.
ఏంటి మాకు న్యాయం చేయాలి, నీళ్లు కావాలా. మేము బతికి మళ్ళా మేము బతికి బట్ట కట్టాలంటే మాకు న్యాయం చేయాలి. లేదంటారా ఈ మందు మందు తాగేసి చస్తాం, నడి రోడ్లో పడి మేము చస్తాం.
ఇప్పుడు వెంకటేశ్వరపురం కాలువకి రెండు వేల నాలుగు వందల ఎకరాలు ఆయకట్టు ఉందండి. అది బోయినపూడి, రామేశ్వరం, రామేశ్వరం, అచ్యుతాపురం, మాధవపట్నం ఇవన్నీ కలిపి ఉంటాయండి. అంటే ఆ టోటల్ ఆయకట్టు ఉంటుంది అంతే. అచ్యుతాపురానికి సెపరేట్ గా ఆయకట్టు అనేది మా దగ్గర లేదు. ఆ ఇందులో రెండు వేల నాలుగు వందలు అచ్యుతాపురం కూడా కలిసి ఉంటది.
ఇప్పుడు లేదండి, ఇప్పుడు లేదండి.
అంటే అదే
అందులో ఎడగొట్టలేదు,
అందులో విడగొట్టలేదు, విడగొట్టలేదు
ఎప్పుడు అలా కాదు, ఎడగొట్టలేదు, ఎడగొట్టలేదండి, ఎడగొట్టలేదు. లైన్ లైన్ అని ఉంటా చూసుకోండి మీ దాంట్లో.
ఎడగొట్టలేదే బాబు.
అచ్యుతాపురం అచ్యుతాపురం వెళ్ళాలా, లైన్ లైన్ అని ఉంటుందండి. ఆ లైన్ లైన్లోకి నీరు, ఆ నీరు ఆ టైలాండ్కి వెళ్ళాలి ముందు, ఆ తర్వాత ఇవన్నీ.
ఉంటది. టైలాండ్ ఉంటది, టైలాండ్ ఉంటది, హెడ్ హెడ్ ఉంటది, హెడ్ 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 ఉంటది, మధ్యలో ఉంటది, టైలాండ్ ఉంటది.
థాయిలాండ్కి వాళ్ళకి నీరు లేదండి, వెయ్యరు
ఇవన్నీ కలిపి రెండు వేల నాలుగు వందల ఎకరాలు.
నీరు. అలా కాదండి, నువ్వు ఆపేసావా?
అందరికీ నీళ్ళు, అందరికి ఈ కా ఈ కాలం మొత్తానికి నీరు ఇవ్వాలి మేము. అచ్యుతాపురం ఒకటే కాదు, అన్నిటికీ కూడా నీళ్ళు ఇవ్వాలండి. సరే అండి.
ఏ పుట్టానికి నీరు లేదు.
నష్టపరిహారం అనేది.